Hi friends, welcome back to our YouTube channel. Morning అయితే లేసేసి వంట పనులన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడే పిల్లలైతే రెడీ అవుతా అవుతున్నారనమాట వెళ్ళిపోవడానికి. ఇంకా నేను కింద పక్కన మునగ చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గర అయితే మునగాకైతే తీసుకొని అయితే వచ్చి పప్పులో వేద్దామని అయితే అనుకుంటున్నాను. కొంచెం తీసుకొని అయితే వస్తాను. చూడండి, చిన్న చిన్న బిట్స్ ఉంటుంది వీడియో, పెద్దగా అయితే ఏం తీసుకోవట్లేదు. మార్నింగ్ చెప్పాను కదా ఇంతకుముందే, మార్నింగ్ హడావిడిగా ఉంటుంది అని చెప్పేసి అయితే, కానీ మీకోసం చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఫాస్ట్గా అయితే కిందికి అయితే వెళ్ళిపోయి మునగాకునైతే తీసుకొస్తాను. వాళ్ళు రెడీ అయ్యేలోపు నేను ఫాస్ట్గా అయితే ప్రిపేర్ అయితే చేస్తాను వంట, బ్రేక్ఫాస్ట్ అన్నీ. ఈ వీడియో మండే రోజు తీసుకున్న వీడియో. morning time లో ప్రతి ఇండ్లల్లో హడావిడి అయితే ఉంటుంది కదా, ఎందుకంటే పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఏ పనులు చేసుకోవాలన్నా కూడా అసలు టైమే సరిపోదన్నమాట, అంత హడావిడి అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మా ఇంట్లో కూడా అలానే ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో కుకింగ్ వీడియో ఒకటైనా పెడదామని అయితే అనుకుంటున్నాను, కానీ morning time లో అసలు వీలు పడడం లేదు. ఈవినింగ్ అయిందంటే పిల్లలు వచ్చేస్తారు, రా హోంవర్క్ అయితే చేసుకుంటారు. మా పెద్ద పాప అయితే ఇప్పుడు బీటెక్ కదా, తనకైతే డ్రాయింగ్స్ వేయడమే ఎక్కువ అయిపోతుంది అనమాట. ఈవినింగ్ వచ్చే వరకు తనైతే చాలా టైర్డ్ అయిపోతుంది. వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలు కొంచెం ఏమన్నా ఉంటే తినేసేసి అలా కూర్చుండి హోంవర్క్ చేసుకునే వరకే నైట్ అయిపోతుంది. ఇంకా వీడియో తీసుకోవడం కూడా అసలు అవ్వడం లేదనమాట. ఆ టెన్షన్లో పడి నేను కూడా అలానే కూర్చుండిపోతున్నాను. అదే అనమాట వీడియో తీసుకోవడం అనిపించలేకపోవడం, అది మెయిన్ కారణము. ఇంకైతే ఇక్కడైతే ఏ ఎప్పుడు పప్పు చేసినా కూడా నేనైతే ఖచ్చితంగా అయితే మునగాకునైతే యాడ్ చేస్తాను. కొంచెమైనా మునగాకు అయితే పప్పులో వేస్తాను, ఫ్రై చేస్తాను. కానీ పచ్చడి మాత్రం అసలే చేయను మునగాకుతో, ఎందుకంటే పిల్లలు నచ్చరనమాట, ఫ్రై చేస్తే తింటారనమాట. ఇంకా మా మధ్యలో పాప అయితే అసలు తిన్నదనమాట, మా నవ్య. తనకు ఈ మునగాకు అంటేనే నచ్చదు, మెయిన్గా అయితే మా కోసమే చేసుకుంటాము. ఇంకైతే మొత్తానికైతే రైస్ అయితే అయిపోయింది, పప్పు కూడా పోపు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి అయితే సింపుల్ వేలో ఉంటుందన్నమాట. ఇది ఊతప్పం టైపు ఫ్లేవర్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మా పిల్లలకైతే చాలా ఇష్టము. వీక్లో టూ టైమ్స్ అన్నా చేస్తాను నేను ఈ ప్రిపేర్ ఈ రెసిపీ అయితే. ఇంకైతే ఒక కప్ అయితే సూజీ రవ్వని అయితే తీసుకొని మిక్స్కి అయితే పట్టుకోవాలి. మనకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత అన్ని కప్పులను అయితే యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఒక కప్ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే అది మిక్స్కి అయితే పట్టుకున్నాక పొటాటోని అయితే యాడ్ చేసుకోవాలి. పొటాటోలో కొంచెం వాటర్ వేసుకొని అది కూడా మిక్స్ పట్టేసుకొని దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము, పచ్చిమిర్చి తురుము, కరివేపాకు తురుము, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా ఇవన్నీ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. బాగా మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కనైతే ఉంచుకోవాలి. ఉంచుకున్నాక కొంచెం నార్మల్గా చిన్న కళాయిని అయితే పెట్టుకొని అయితే వేసుకోవాలి.
కళాయి వేడయ్యాక ఆయిల్.
వేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని అయితే ఒక గరిటెడు మాత్రమే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ రెండు గరిటెలు యాడ్ చేస్తే చాలా మందంగా వస్తుందన్నమాట ఊతప్పం. అందుకే ఒక గరిటెడు అయితే వేసుకొని బాగా రౌండ్గా అయితే ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఒక పక్కన ఉడికాక మళ్ళీ రిటర్న్ రివర్స్ చేసుకోవడమే, అంతే. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి పిల్లలకైతే. ఈ ఊతప్పంలోకి ఏ చట్నీ అవసరం లేదు, మా పిల్లలైతే ఇలానే తినేస్తారు. ఇంకా పిల్లలైతే రెడీ అయితే అయిపోయారు. మా చిన్న పాపకి పప్పు వద్దంట, అందుకే లంచ్ బాక్స్కి అయితే గోంగూర చట్నీ అయితే పెట్టమంది. నైట్ అయితే చేశాను అనమాట గోంగూర చట్నీ, అందుకే తనకైతే బాక్స్కి అయితే కలిపేసేసాను. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. అన్నీ అయితే కవర్ అయితే చేశానైతే అనుకుంటున్నాను ఈ వ్లాగ్లో. Thank you for watching.